సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాల కలకలం అయితే జరుగుతూ ఉంది. నిన్న రాత్రి నిన్న అర్ధరాత్రి గర్ల్స్ హాస్టల్లోని గర్ల్స్ అందరూ కూడా హిడెన్ కెమెరాలతో మా వాష్రూమ్లో మేము వాష్రూమ్లో ఉన్నప్పుడు మాకు మాకు ఇలాంటి వీడియోస్ చిత్రీకరించి మరి బయటికి సీరియల్ ద్వారా బయటికి వెళుతున్నాయి అనే నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ధర్నా చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ గర్ల్స్ అందరికి కూడా సపోర్ట్గా బాయ్స్ హాస్టల్ నుంచి వందల మంది బాయ్స్ అయితే కాలేజ్ దగ్గరకు వచ్చి రోడ్డు మీద వర్షం కూడా లెక్క చేయకుండా రోడ్డు మీద కూర్చొని we want justice అంటూ, న్యాయం కావాలి అంటూ, మేనేజ్మెంట్ స్పందించాలి అంటూ నినాదాలు చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వారికి సమాధానం కావాలని, న్యాయం కావాలని, అక్కడ మన చెల్లో మన అక్కో ఉండుంటే మన పరిస్థితి ఏంటి అనే సమాచారంతో వాళ్ళందరూ కూడా ఇక్కడ రోడ్డు మీదే వర్షాన్ని లెక్క చేయకుండా కూర్చున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.
We want కావాలి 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 కావాలి.
గర్ల్స్ గర్ల్స్ కనిపించట్లేదు, అన్యాయం జరిగిన గర్ల్స్ ఎక్కడ కనిపించట్లేదు, బాయ్స్ మాత్రమే కనిపిస్తూ ఉన్నారు.
మా అక్క మా మా అక్కోళ్ళు మా చెల్లెళ్ళు కూడా సేమ్ అలా జరిగిన ప్రాబ్లం.
లాగేశారు వాళ్ళకి హాస్టల్ లాగేశారు మేడం.
బయటికి రానివ్వట్లేదు.
బయటికి రానట్లు హాస్టల్ లాగేశారు మేడం. అక్కడ బయటికి
పేరెంట్స్, గర్ల్స్ పేరెంట్స్ ఎవరైనా ఇక్కడికి రావడం కానీ అదేమైనా జరిగిందా?
లేదు మేడం, ఉన్నారు అక్కడ కొంతమంది వచ్చారు మేడం, కొంతమంది రాలేదు, కొంతమంది వచ్చారు మేడం, అక్కడ ఉన్నారు. అది
గర్ల్స్ అందరినీ కూడా బయటికి రానివ్వకుండా ఇక్కడ
లాగేశారు అక్కడ మేడం, గేట్ వేశారు. మెయిన్ ఫోన్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు వాష్రూమ్ వెళ్తా వాష్రూమ్కి వెళ్తా కానీ వాటర్ తాగడానికి వీలు వాళ్ళు లేదు, వాళ్ళకి వెళ్ళలేకపోతున్నారు. అది సమాధానం చెప్పమనండి అది.
ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి గర్ల్స్ కి ఒకవైపు అన్యాయం జరిగిందని చెప్తూ ఉంటే గర్ల్స్ ని బయటికి రానివ్వకుండా లాక్ చేసి హాస్టల్లోనే ఉంచారు. వాళ్ళ పేరెంట్స్ ని కూడా మాట్లాడనివ్వకుండా, మీడియాతో కానివ్వండి లేకపోతే ఇంకెవరితో కూడా మాట్లాడనివ్వకుండా వాళ్ళని లాక్ చేశారు అని చెప్తున్నారు. కనీసం వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వట్లేదు అని ఇక్కడ బాయ్స్ అయితే ఆందోళన బాట పట్టారు. చాలా మంది బాయ్స్ ఇక్కడ ఉన్నారు. మరి న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు, అలాగే కాలేజ్ నుంచి ఒక్కరు కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు అనే నినాదం చేస్తూ కూడా ఇక్కడ వందల మంది బాయ్స్ అయితే ఆందోళన బాట పట్టారు. కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళని కూడా బయటికి వెళ్ళనివ్వకుండా ఇక్కడ బాయ్స్ అయితే అడ్డుకుంటున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా ఎలాంటి అవరోధాలు వచ్చినా కూడా ఇక్కడ నుంచి ఒక్క అడుగు కూడా వేసేదే లేదు, ఎవరిని కూడా బయటికి పంపించేదే లేదు అని కూడా బాయ్స్ అయితే చెప్తూ ఉన్నారు. మరి చూడాలి ఇక్కడ నిజంగానే హిడెన్ కెమెరాలతో వీడియోలు చిత్రీకరించారా అనే విషయాలు తేలాలి అంటే ఖచ్చితంగా కాలేజ్ యాజమాన్యం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీనిపై పోలీసులు కూడా తీవ్రంగా విచారణ జరిపించి మరి ఇక్కడ జరిగింది అన్యాయమా లేకపోతే ఇది జస్ట్ ఆరోపణలేనా, నిజంగా జరిగితే దీని వెనుక ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారనే విషయాలను కూడా విచారణ చేసి మరి గర్ల్స్కి న్యాయం చేయాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా కాలేజ్ యాజమాన్యానికి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఉందని కూడా మనం అర్థం చేసుకోవాలి. కెమెరా పర్సన్ కృష్ణతో Swathi, Suman T V, Gudlavalleru engineering college దగ్గర నుంచి.